ఉదయగిరి నియోజకవర్గంలో పలు మండలాల్లో ఉపాధి హామీ పథకంలో భారీ ఎత్తున అవినీతి జరగడంతో సామాజిక తనిఖీ చేసే బృందాలని ప్రతి మండలానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే మండలంలో ఒకసారి సామాజిక బృందం తనిఖీ చేస్తే ఆ బృందానికి లక్ష రూపాయల రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అయితే ఈ పథకం మొదలుపెట్టిన నాటి నుండి నేటి వరకు మండలాల్లో వంద సార్లు సామాజిక తనిఖీ అయినా ఖర్చు కోటి రూపాయలకు మాటే. ఈ తనిఖీ ప్రతిసారి దాదాపు కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు బయటికి తీస్తే ఇంతవరకు ఏ ఒక్కరిపై చర్యలు తీసుకోవడం, రికవరీ చేయడం కానీ లేదు. దీంతో అవినీతికి అలవాటు పడిన స్టీల్ ఫీల్డ్ అసిస్టెంట్, ఏపీఓలు, మేటీలు, ఆపరేటర్లు, సీఏలు అవినీతికి అడ్డు లేకుండా పోయింది. సామాజిక తనిఖీలో అవినీతి బయటపడిన చర్యలు శూన్యం. దీంతో ఉపాధి హామీ పథకం అవినీతి పట్లకు ఒక వరంగా తిరుపతి లడ్డులుగా లడ్డులా మారింది. ఒకవేళ ఎవరైనా ఎవరిపైనైనా రికవరీకి గురైన వ్యక్తిని కాపాడేందుకు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు, స్థానిక రాజకీయ నాయకులు ఒత్తిడిలతో జిల్లా అధికారులు లంచాలు తీసుకుని సామాజిక తనిఖీ వాస్తవ రిపోర్టును తయా తారుమారు చేసి జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర ఉన్నత అధికారులకు గతంలో ఉన్న జిల్లా డ్రామా పీడీలు తప్పుడు నివేదికలు అందించేవారు.
కానొస్తున్నాము.
కాదులే మేడం, ఇప్పుడు గ్రామ సభ అనేది ప్రజలకు తెలియడం కోసమే కదా ఇది పెట్టింది.
ఒక మాట
మీ అందరూ వచ్చి
ఇప్పుడు మేడం, పొద్దుటా నుంచి దుత్తలూరు పంచాయతీ వాళ్ళు హెడ్ క్వార్టర్ పంచాయతీ ఇది, ప్రతిదీ ఆఫీస్ ఉండేది మా మా పంచాయతీలో.
దాని సబ్జెక్ట్ అనేది బయటకు తీయాలి కదా.
కనీసం ఇంతలా సభ జరుగుతుంటే ఒక్కరికి తెలవదు. మధ్యాహ్నం నేను ఆత్మకూరు నుంచి వస్తుంటే ఒక అతను అన్నానికి పోతున్నాడు, ఏం పెంచలేడు ఎరకడ పోతున్నాడు ఆడాడు సార్. నేను అందరికి చేస్తే మాకు తెలియదు మాకు తెలియదు అని. అంటే దాపరికం ఏంది? ఎవరొచ్చి మీరు వచ్చి ఇప్పుడు రాత్రి పన్నెండు గంటల దాకా జరిగిన రోజులు లేవా?
అవును, ఎందుకు లేదు?
ఒంటి గంట దాకా
అవును.
ఏందో విచిత్రంగా నిన్న ఈసీని వాళ్ళని అడిగితే అసలు మీ ఫీల్డ్ అసిస్టెంట్ మాకు అందుబాటులోకి రాలేదు అన్నారు. వర్క్లు ఎవరు చూపించాలా?
మీరు ఏమైనా కంప్లైంట్ ఉంటే
సరే మేడం,
వర్క్లు వర్క్ ఇన్స్పెక్టర్ రాలేదంటే, ఫీల్డ్ ఇన్స్పెక్టర్ రాలేదంటే ఎందుకు? ఎందువల్ల రాలా? కొమ్ముకొని దెంగి రాలా? ఎందుకు రాలా? ఏం మాటలు ఇవన్నీ? అసలు వాడు అసలు పనికి వచ్చిండాడు, అసలు పని చేపించిండా?
మేడం, ఈ ఫైనాన్స్ వర్క్ వైజ్గా కొద్దిగా డేటా ఇవ్వు.
ఇస్తారులే వాళ్ళు, అయిపోయినాక మొత్తం ఇస్తారు.
తప్పకుండా.
మేడం మొదటగా ఖర్చు వివరాలు మేడం, బండగంతపల్లి.
ఉండేది ఎక్కడ?
నేను ఇప్పుడు మీ క్లస్టర్ అయిపోయింది.
యాడుంది?
నేను ఇక్కడికి మూడేళ్ళ నుంచి నలభై సార్లు
ఎప్పుడు చచ్చినా వచ్చినాడు?
రెండో పాయింట్ మేడం, గ్రామ సభ నిర్వహించడం జరిగింది మేడం.
ఐడి కదా మిమ్మల్ని చూసిన తర్వాత గుర్తుకొచ్చింది.
ఏంది పిల్లలు?
మూడో పాయింట్ మేడం, పనుల వివరాలు మేడం.
ఇంకేం?